హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అనుకోకుండా మా నాన్నకైతే చిన్న ఆపరేషన్ అయిందండి. అలాగే మా పిన్నికి కూడా అయ్యింది. మేము చూపించుకోవడానికి వెళ్తే ఎమర్జెన్సీలో చేయాల్సి వచ్చింది. నేనైతే అక్కడ వీలైన వరకు చిన్న చిన్న బిట్లు అయితే తీసానండి. మేము హైదరాబాద్ నుంచి వెళ్ళాము. సో ఈ వీడియోలో మొత్తంగా ఉంటుంది, చూసేయండి.
అదిగో వస్తుంది.
మేమైతే హాస్పిటల్కి వచ్చామండి. మార్నింగే హైదరాబాద్ నుంచి దిగాము. ఈరోజు తారీఖు వచ్చేసి 13, ఫ్రైడే అనమాట. సో హాస్పిటల్లో ఇంకా డాక్టర్ రాలేదు, ఆపరేషన్కి అయితే సిద్ధపరుస్తున్నారు. ఈ వీడియో తీసే కారణం ఏంటి అంటే, ఇలాంటివి ఎవరు చేయకండి, ఈ తప్పు అయితే. మా పిన్ని 3 ఇయర్స్ బ్యాకే చెప్పారనమాట, స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు గర్భసంచి ఉబ్బింది అనేసి. మా ఆంటీ నిర్లక్ష్యం చేసేసరికి అది కాస్త పెద్దగా అయిపోయింది. క్రికెట్ బాల్ సైజ్ అంత పెద్దగా అయిపోయి చాలా క్రిటికల్గా జరిగింది ఆపరేషను. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ముందుగానే శ్రద్ధపడి తొందరగా ఏదైనా ప్రాబ్లం అంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవడం బెటర్ నేను చెప్పేవరకు అయితే.
ఏసుబిల్లేది
ఇక్కడ మేము వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తున్నాం కదా, చాలామంది వచ్చారు కానీ కింద ఉండిపోయారండి. ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లే ముందు ఈ చూపించేది ఆపరేషన్ థియేటర్ అనమాట. ఇది రేపల్లిలో ఉంటుంది, సుబ్బారావు గారి హాస్పిటల్. చాలా ఆపరేషన్లకి చాలా ఫేమస్ అయిన హాస్పిటల్ అనమాట. మా నాన్నకి చేపిద్దామని వెళ్తే అనుకోకుండా మా పిన్ని కూడా చూపించుకుంది. అప్పుడు ఇమ్మీడియట్లీ చేసేయాలమ్మా, అది ఉంచకూడదు, పగిలిపోద్ది అని చెప్పేసి అన్నారు. మా ఆంటీని 2:30కి తీసుకెళ్లారండి లోపలికి. బయటకు వచ్చేసరికి 5:30 దాటింది.
కాదు
వాళ్ళైతే ఒక మాస్క్ కొనుక్కురమ్మని చెప్పారు మా పిన్నికి. మా పిన్నిని అయితే లోపల తీసుకెళ్తున్నారండి. ఫుల్ టెన్షన్ పడింది. టెన్షన్ ఏం పడొద్దు అని చెప్పాము. మేమైతే ఒక 5-6 మాత్రమే మెట్ల దగ్గర అయితే నిలబడ్డాం, కానీ ర్యాంప్ సైడు ఎవరిని కూడా నిలబెట్టలేదండి. ఎందుకంటే కరోనా వచ్చిన కాడ నుంచి చాలామంది పబ్లిక్ని అయితే అలో చేయట్లేదంట. సో అందుకని ఎవరిని వద్దు అని అంటే మేమే వాళ్ళు లేనప్పుడు, నర్సులు లేనప్పుడు వస్తున్నాము, వాళ్ళు రాగానే ఇప్పుడే వచ్చామని వెళ్ళిపోతున్నాం. అలా జరిగింది. బాగా అంటే మామూలుగా అయితే ఆపరేషన్ అయితే జరిగిందండి. తీసుకురావడానికి చూస్తున్నారా, అక్కడ స్ట్రెచ్చర్ కూడా పెట్టేశారు. అసలు మాకైతే ఎంత టెన్షన్ అయిపోయిందోనండి. తీసుకెళ్లారు, 3 గంటలైనా బయటికి రావట్లేదు, 4 అయినా బయటికి రావట్లేదు. ఎలా అయినా ఫుల్ టెన్షన్ ఉంటుంది కదా.
బాబాయ్
నేను అప్పటికి లోపల దాకా వెళ్ళి చూస్తున్నా. ఇప్పుడు చూడండి, తీసుకొచ్చారు కదా, గర్భసంచి చుట్టూతా పూత పూసేసి బాగా పుండైతే అయిపోయింది.
రా, ఇత్తి కవర్ తీయాలి అత్తయ్య.
డబ్బాలో పెట్టారు. అదైతే పైకి వెళ్ళి రావాలి రిపోర్టు. ఆ రిపోర్ట్ కూడా వచ్చిందండి. దేవుడి దయ వల్ల నార్మల్ రిపోర్టే వచ్చింది, అందులో ఎలాంటి తేడా లేదు. ఇప్పుడైతే మా పిన్నిని తీసుకొచ్చేస్తున్నారు. చాలామంది రావడానికి ఉన్నారు కానీ ఎవరిని రానివ్వట్లేదు వాళ్ళ కింద వాళ్ళు.
అదిగో వస్తుంది.
తీసుకొచ్చేసేసి రూమ్కి అయితే షిఫ్ట్ చేసేసారండి. అందులో మాకు థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు రూము.
నిద్రపోతుంది. మమ్మల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టిందని చెప్పాలి. కాళ్ళు నొప్పులు అంటే పెద్ద ఆపరేషన్ అంటే అలానే పెయిన్స్ వస్తూ ఉంటాయి. కానీ మా ఆంటీ భయపెట్టేసింది మమ్మల్ని అయితే. వారం రోజులు నేను మా అమ్మమ్మ డిశ్చార్జ్ చేసే వరకు హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకొక్కొక్కరుగా అయితే చూడడానికి ఎలా వచ్చారో చూడండి. అంటే మళ్ళీ రూమ్లో కూడా అందరిని అలౌ చేయలేదు. ఏడో రోజునైతే కుట్లు కూడా తీసేసి పంపించేశారండి. మా నాన్నోళ్ళు మా అమ్మోళ్ళు వచ్చారు. మీరు ఎలాంటి పెయిన్ అంటే కనుక ఇమీడియట్లీ హాస్పిటల్కి వెళ్ళండి. ఇలా నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇలాంటి ఆపరేషన్సే పడతాయి. Thank you so much. Have nice day. Bye bye.